రాజు గారు వచ్చారు. అతను ఈ మరి మీ అందరూ చదువుకున్నటువంటిదే రాజ్యాంగ ప్రవేశ పీఠిక. ఆ పీఠికను మరి మన సబ్ రిజిస్టర్ గారు చ- చదువుతారు. అందరూ మనం ఫాలో అవ్వాల్సిందిగా కోరుతున్నాం. రాజుబాబు గారు వచ్చారు, మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వీరబాబు గారు రండి.
నేను జడిపోకనే.
చేతులు అందరూ ముందుకు చాపండి, చేతులు అందరూ
మనకి తొమ్మిదో తరగతిలో రాజ్యాంగ ప్రవేశిక ఉంటుంది. తొమ్మిదో తరగతి సోషల్ స్టడీస్ అదే ఇది. అలాగే ప్రతి పుస్తకంలో ఎన్సీఈఆర్టీ బుక్స్ లో కూడా ఇది అనేది ప్రవేశిక అనేది ఉంటుంది. ప్రవేశిక.
వీడియో ఓర్ మదా.
భారతదేశ ప్రజలము మేము
దేశ ప్రజలమును మేము భారతదేశమును సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య
భారతదేశమును సార్వభౌమ సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా
గణతంత్ర రాజ్యంగా నెలకొల్పుటకు మరియు
నెలకొల్పుటకు మరియు అందరు పౌరులలో
అందరు పౌరులలో
సామాజిక ఆర్థిక రాజకీయ న్యాయమును భావము భావ ప్రకటన విశ్వాసము ధర్మము ఆరాధన వీటి స్వాతంత్ర్యమును అంతస్తులోను ఆకాశములోను సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును జాతి ఐక్యతను అఖండతను తప్పగా వనగూర్చుచు సౌభ్రాతృత్వమును పెంపొందించుటకు
సామాజిక రాజకీయ న్యాయమును భావము భావ ప్రకటన ధర్మము ఆరాధన వీధి స్వాతంత్ర్యమును అంతస్తులను ఆకాశములను సమానత్వమును మరియు వారందరూ వ్యక్తి గౌరవమును జాతీయ ఐక్యతను అఖండతను తప్పుగా వనగూర్చుచు సౌభ్రాతృత్వమును పెంపొందించుటకు
సత్యనిష్టాపూర్వకముగా తీర్మానించుకొని ఈ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం
సత్యనిష్టాపూర్వకముగా తీర్మానించుకొని ఈ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం
నవంబర్ ఇరవై ఆరో
నవంబర్ ఇరవై ఆరు దినమున
నవంబర్ ఇరవై ఆరు ఎందుకు ఇలాగే బెస్ట్
మా సంవిధాన సభయందు ఇందు మూలముగా ఈ సంవిధానమును అంగీకరించి అధిశాసనము చేసి మాకు మేము సమర్పించుకుంటున్నాం.
మా సంవిధానం సభయందు హిందూ మూలముగా ఈ సంవిధానమును అంగీకరించి అతిశాసనము చేసి మాకు మేము ఆశించుకుంటున్నాం. సరిపోదులే.